Hi hello guys, welcome to Neelucky channel. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే కాకరకాయ ఫ్రై అన్నమాట. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక పావు కేజీ కాకరకాయలను తీసుకొని దానిపైన చెక్కంతా శుభ్రంగా తీసేసి ఆ కాకరకాయ ముక్కల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక్కొక్క ముక్కకి పట్టేలాగా బాగా కలపాలన్నమాట. కలిపి పక్కన పెట్టుకోండి. ఈలోగా ఆయిల్ హీట్ అవుతుంది. స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలకి ఉప్పు పట్టించారు కదా, ఆ ఉప్పు రసం అంతా పోయేలాగా పిండండి. పిండిన తర్వాత ఆయిల్ హీట్ అయిన దాంట్లో వేసేసేయండి. వేసి ఒక 4-5 టైమ్స్ అట్లా తిప్పేసుకోండి. తిప్పిన తర్వాత దాంట్లోకి కారం కావాలి కదా, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కల్లుప్పు ఒక స్పూన్ వేసుకోండి. అదే స్పూన్తో జీలకర్ర కూడా వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. 7-8 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. శనగపప్పు కూడా వేసుకోండి, ఆప్షనల్ అండి, మీకు ఉంటే వేసుకోండి, లేకుంటే ఎండు కొబ్బరి వేసుకోండి. శనగపప్పు వేసుకోకపోయినా ఏం కాదండి, టేస్ట్ బాగుంటుంది కొబ్బరి వేసుకుంటే మాత్రం. కారం ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నారు కదా, ఈలోగా కాకరకాయ ముక్కలు ఎలా వేగాయో చూసేద్దాం రండి. అగో చూడండి, ఇంకా పచ్చగానే ఉన్నాయి కదా. ఆ పచ్చంతా పోయేసి ఎర్రగా రావాలండి కాకరకాయ ముక్కలు. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎలా వచ్చాయో. అట్లా ఎర్రగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత అదే కడాయిలో ఆవాలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 టేబుల్ స్పూను, అట్లనే సాయిపప్పు వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపు వేసుకొని అట్లనే మీకు రుచికి సరిపడినంత కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మనం ముక్కల్లో అప్పుడు ముక్కకు పట్టించామండి, ఇంకంతే, ఇంకా మళ్ళీ మనం ఎక్కడా వేసుకోలేదు కదా ఉప్పు, అందుకని ఇప్పుడు వేసుకోండి, సరిపోతుంది. ఉప్పు వేసుకున్న తర్వాత కరివేపాకు మాత్రం కంపల్సరీ అండి. కంపల్సరీగా కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు వేసుకొని కాకరకాయ ముక్కలు వేసుకొని దానిపైన కారం అలా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి కారం మొత్తం వేసుకోండి. మీరు మిక్సీ పట్టుకున్న కారం మొత్తం వేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసి పెట్టుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.